రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మన అమరావతి రాజధానిని నిర్మాణం కోసం నిరంతరం ఎప్పుడైనా చూడండి నారాయణ గారు రాత్రి ఒంటి గంట దాకా పనిచేస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఈ పంతొమ్మిది మాసాల్లో పంతొమ్మిది గంటలు రోజుకి పనిచేస్తూ మన రాజధాని అమరావతి నిర్మాణం కోసం కృషి చేస్తున్నటువంటి మాట మనం అందరం రోజు చూస్తూనే ఉన్నాం. ఎప్పుడు చూసినా అమరావతిలో సిఆర్డి ఆఫీసులోనే ఉండి అమరావతి రాజధాని నిర్మాణం పనులు శరవేగంతో పూర్తవ్వాలని మరి మనం ఒక రాక్షస పాలనను చూసాం ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా రాష్ట్రానికి రాజధాని లేకుండా మూడు రాజధానుల పేరిట మన ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేసినటువంటి అది జగన్మోహన్ రెడ్డిని ఐదు సంవత్సరాలు చూసాం. మరి వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎంతో అనుభవం కలిగినటువంటి మన నాయకుడు కూటమి ప్రభుత్వంలో మరి ఎన్నికలకు ముందు తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు కూటమిగా ఏర్పడి ఎన్నికలకు వెళ్ళాం. కేంద్రంలో మోడీ గారి నాయకత్వం, రాష్ట్రంలో మన సీనియర్ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఎంతో అభివృద్ధి దిశగా పయనిస్తున్నటువంటి విషయం, దాంట్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తి మన నారాయణ గారు. అటువంటిది ఆయన ఈ రోజున మన సత్తెనపల్లి నియోజకవర్గానికి రావడం, మరి ఆయన ఇక్కడికి వచ్చిన సందర్భంగా కనీసం ఐదు కోట్లన సత్తెనపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం, అలాగే రెండు కోట్లు సత్తెనపల్లి మనకు మున్సిపాలిటీ బిల్డింగ్ సరిపోవట్లేదు. మున్సిపల్ బిల్డింగ్ సరిపోక మూడు నాలుగు చోట్ల సచివాలయ ప్రాంతాల్లో నడుపుకుంటున్నాం. కొత్త బిల్డింగ్ కడటానికి పదకొండు సెంట్లు ఉంది మా దగ్గర. దాన్ని కనీసం బిల్డింగ్ కట్టడానికి ఒక రెండు కోట్లైనా శాంక్షన్ చేయాల్సిందిగా వారిని నేను సత్తెనపల్లి
రాష్ట్రం మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను మొత్తాన్ని చిన్నాభిన్నం చేసేసి వెళ్ళిపోయింది. పది లక్షల కోట్లు అప్పు చేసింది. ఆ అప్పంతా ఎవరు కడుతున్నారంటే మనందరం కట్టే ట్యాక్సీతో కడుతున్నాం.
అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ, ఎలక్షన్స్ ముందు ఎన్డీఏ కూటమి ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం సంక్షేమాలు తప్పకుండా చేస్తూ, మరొక పక్క అభివృద్ధి. ఎందుకంటే ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే సంక్షేమం చేయాలి, అభివృద్ధి చేయాలి. కానీ గత ప్రభుత్వానికి అటువంటిది లేదు. ఏ రోజు ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఏ రోజు తెల్లవారు ఐదు గంటలకు తీసి ఎవరిని జైల్లో పెడతామా, ఎవరిని స్టేషన్లో వేసి పెడతామా, ఇవి తప్పితే గత ప్రభుత్వం ఏం చేయలే. ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం చేసింది. ఖజానా ఖాళీ, జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితికి ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఉంది. అయితే ముఖ్యమంత్రి గారు వారికి ఎంతో అనుభవం ఉంది. ఆ అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని జాగ్రత్తగా ముందుకు తీసుకుపోతూ అటు సంక్షేమం సంక్షేమాలు దాదాపు నైంటీ పర్సెంట్ చేస్తాం. వృద్ధాప్య పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచారు. వికలాంగులకు ఆరు వేలు చేశారు. కిడ్నీ లాంటి పేషెంట్స్, క్రానిక్ పేషెంట్స్కి పదివేలు చేశారు. అదే బెడ్ మీద ఏమైనా సపోర్ట్ కావాలంటే ఒక అటెండెంట్ సపోర్ట్తో ఉండే వాళ్ళకి పదిహేను వేలు చేశారు. తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేలు ఇస్తూ ఒకే రోజు ఒకే రోజు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి పదివేల కోట్ల రూపాయలు వేశారు. డబ్బులుండి కాదు, మాటిచ్చాం ఎలక్షన్ ముందు చేయాలని. అదేవిధంగా సోదరి సోదరులకి ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే మాట చెప్పామో మాట తప్పకుండా చేశారు. మూడు గ్యాస్ సిలిండర్లు, ఇవన్నీ డబ్బులు కాదు, ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాం, మాట తప్పకూడదు. అదేవిధంగా రైతు సోదరులకి ఇరవై వేలు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, మూడు మూడు ఇన్స్టాల్మెంట్లు ఇస్తామని మాట తప్పకుండా చేశారు. ఇవన్నీ డబ్బులు కాదు, ప్రజలకు సంక్షేమం చేయాలా. ఒక పక్క సంక్షేమాలు చేస్తూ సపోర్ట్ ఇవ్వాలా, మరొక పక్క డెవలప్మెంట్ కానీ లేకుండా ఉంటే యువత భవిష్యత్తు అంధకారమే, మన పిల్లల యొక్క భవిష్యత్తు ఉండదు. ఇంకా డెవలప్మెంట్ వచ్చినప్పుడే భవిష్యత్తు ఉంటుంది. అందుకనే ముఖ్యమంత్రి గారు డెవలప్ కావాలి రాష్ట్రం అని, రాష్ట్రం డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ అనేది డెవలప్ కాదు. అందుకని ముఖ్యమంత్రి కాగానే అటు గవర్నర్ ముఖ్యమంత్రి గారు మరి యువనాయకుడు లోకేష్ అనేక దేశ విదేశాలు తిరిగి ఎన్నో ఇండస్ట్రీస్ రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ ఈరోజు మన రాష్ట్రానికి వచ్చి చేశారు. భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలుంటే మొన్న లెక్కలిస్తే ఇరవై ఐదు శాతం నాలుగో వంతు పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చినాయి, ఒక్క రాష్ట్రానికి. అది కేవలం గౌరవమైన మా ముఖ్యమంత్రి గారి మీద ఉన్న నమ్మకం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు ఎంతో వేగవంతం జరుగుతుంది. అమరావతి రాజధాని మీకు అందరికీ తెలుసు, మీరందరూ సిఆర్డీ రీజన్లో ఉన్నారు. అమరావతి రాజధాని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టేకప్ చేసి ఎంతో వేగవంతంగా దాన్ని తీసుకుపోతుంటే ప్రభుత్వం మారింది. పద్నాలుగు పంతొమ్మిదిలో అదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా అమరావతిలోనే రాజధాని అని చెప్పారు. ఆ రోజు చేయెత్తాడు, ముప్పై వేల ఎకరాలు కావాలన్నాడు. ప్రభుత్వం మారిన వెంటనే రాజధాని ఇక్కడ కాదని మూడు ముక్కలు ఆటాడాడు. ఆ రైతులు నానా ఇబ్బందులు పెట్టారు. అయినా ప్రభుత్వం మారిన వెంటనే మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వం రాగానే వచ్చే ముందు ముఖ్యమంత్రి గారు చెప్పారు అమరావతి రాజధాని కడతామని. అన్నమాట ప్రకారం అమరావతి రాజధాని ఈరోజు ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఎంతో వేగవంతంగా జరుగుతుంటే దాన్ని ఆపాలనే ఒక విషం విషం చిమ్ముతూ ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు ఆయనకి తెలియదు. అమరావతి క్యాపిటల్ సిటీ కృష్ణానదికి ఈ పక్క ఉంది, అవతల వచ్చి విజయవాడ ఉంది. వెస్ట్రన్ బైపాస్ రోడ్ బిల్డ్ చేసాం కిలోమీటర్లు చెప్పారు. నలభై కిలోమీటర్లు అసలు ఎట్ట చెప్తారో ఏం చెప్తారో తెలీదు. సీఎం గారు ఎక్కడ కూర్చుంటే అక్కడ రాజధాని అని మళ్ళీ మొదలు పెట్టారు. ఒకరోజు సీఎం సత్తెనపల్లి వస్తారు, కూర్చుంటారు రాజధాని. ఒకరోజు విశాఖపట్నం కూర్చుని రాజధాని, ఒకరోజు వచ్చి ఇంకో ఊర్లో కూర్చుని ఎలా అవుతుంది? సీఎం గారు, మంత్రులు, అధికారులు, వాళ్ళ కింద ఎంప్లాయీస్ అందరూ కూర్చొని అక్కడ అసెంబ్లీ ఉండాలా, కూర్చొని చేసుకుంటే అది రాజధాని. ప్రపంచంలో ఏ దేశానికైనా ఒక రాజధాని ఉంటుంది, ఏ రాష్ట్రానికైనా రాజధాని ఉంటుంది. మున్సిపాలిటీ కూడా మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది. ఇప్పుడు అడిగారు, సార్ బిల్డింగ్ మొత్తం చాలటం లేదు, మూడు నాలుగు దగ్గరలో మా యొక్క ఎంప్లాయీస్ ఉన్నారు, అందరూ ఒక దగ్గరికి రాకుంటే పరిపాలన సరిగా ఉండదని అడిగారు. ఇప్పుడే మీ శాసనసభ్యులు కన్నా లక్ష్మణ్ గారు ఏమన్నారంటే, మున్సిపల్ కమిషనరు, అధికారులు, వాళ్ళ కౌన్సిల్ అంతా ఒకే దగ్గర ఉంటే ప్రజలు అక్కడికి వస్తారు, సమస్యలు సాల్వ్ అవుతాయి. అటుగానే మున్సిపల్ ఆఫీస్ ఆ బిల్డింగ్లో కొంతమంది ఉన్నారు, మూడు నాలుగు దగ్గర కొంతమంది ఉన్నారు, అంతా కలిసి ఒక దగ్గరికి వస్తాం, ఒక బిల్డింగ్ కట్టించుకుంటాను అడిగారు. అంటే ఒక మున్సిపాలిటీకే ఒక దగ్గర ఉండాలనుకున్నప్పుడు అమరావతి రాజధాని ఈ స్టేట్కి ఉండాలి. కానీ ఎందుకు ఆయన మాట్లాడుతున్నాడు ఎవరికి తెలియదు. నదీ గర్భంలో నదీ గర్భంలో బిల్డింగ్స్ కడతామని స్టేట్మెంట్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారో తెలియదు.
ఇలా ప్రజలు చీకొట్టుకుని పదకొండు సీట్లకి కన్ఫామ్ చేసిన పదకొండు సీట్లకి ఇంకా వాళ్ళకి జ్ఞానోదయం కలగాల. ఇలాగే కంటిన్యూ చేస్తే ఆ పదకొండు పెద్ద సున్నా అయిపోతాయి. ఆర్థిక వ్యవస్థని నడపటం అస్సలు రాదు, రాక చిన్నాభిన్నం చేశారు. దానికి ఉదాహరణ నా శాఖ తీసుకున్నాను, అన్ని శాఖలు అంతే, నా శాఖ చెప్తున్నాను. నా శాఖలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి, అప్పుడు నేనే మంత్రిని, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని ఇళ్ళకి నీటికి వాటర్ కనెక్షన్ ఇవ్వాలని, స్వచ్ఛమైన వాటర్ కనెక్షన్ ఇవ్వాలని ఐదు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా శాంక్షన్ చేస్తే, ఆ రోజు మంత్రులు శాంక్షన్ చేస్తే వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వక ఆ ఐదు వేల మూడు వందల యాభై కోట్లు పోయింది. ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఎంతో కష్టపడి తెచ్చాం. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శాంక్షన్ అయింది. ఇంతలోకి ఎలక్షన్లు వచ్చినాయి, గవర్నమెంట్ మారింది. వాళ్ళు నైంటీ పర్సెంట్ ఇస్తారు, మనం టెన్ పర్సెంట్ పెట్టుకోవాలా. వాళ్ళు ఇచ్చిన దానికి మ్యాచింగ్ పెట్టగా అది పోయింది. అసలు ఎవరు పోగొట్టుకోరు, ఏ ప్రభుత్వం కూడా పోగొట్టుకోదు. అదేవిధంగా అమృత స్కీమ్ అని ఇంకో స్కీమ్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, ఎనిమిది వేల ఐదు వందల కోట్లు. వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు, మనం ఫిఫ్టీ పర్సెంట్ పెట్టాలా. అది శాంక్షన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే గత ప్రభుత్వం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కాక అదే ఆగిపోయింది, ఎనిమిది వేల ఐదు వందల కోట్లు. మరొకటి స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్రానికి మూడు వేల కోట్లు కేంద్రం శాంక్షన్ చేసింది. ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు, ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రం. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు వందల యాభై కోట్లు కేంద్రం శాంక్షన్ చేస్తే దానికి మ్యాచింగ్ రాష్ట్ర ప్రభుత్వంగా అది కూడా అయిపోయింది. అసలు ఎవరు పోగొట్టుకోరు. పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కేంద్రానికి తరిమేవాళ్ళు, పోండి అక్కడికి పైకి మీరు బడ్జెట్ ప్రాజెక్టు చేశారా అండి, రాష్ట్ర వాటా నేను ఇస్తానని. నిన్న మీటింగ్ జరిగిన కలెక్టర్స్ మీటింగు, అధికారుల మీటింగ్ జరిగిన అక్కడ కూడా చెప్పారు, కేంద్రానికి వెళ్ళండి మినిస్టర్లు, ప్రాజెక్టు తీసారా అండి, రాష్ట్రం ఇవ్వాల్సిన వాటా ఇస్తాము. కానీ గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది వదిలేసింది. దానికి కారణం ఏంటంటే ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం చేస్తుంది. జనరల్గా కుటుంబంలో ఒక ఇంట్లో ముప్పై వేలు నెలకు ఆదాయం వస్తుంది, జీతమో లేదంటే వ్యాపారంలో వస్తుందంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని చక్కగా ప్లాన్ చేస్తారు. వచ్చిన ముప్పై వేల్లో బాడీ బిల్ అయితే ఎంత కట్టాలా, కరెంటు బిల్లు అయితే ఎంత కట్టాలా, ఆ ఫుడ్కి ఎంత ఖర్చు పెట్టుకోవాలా, పాలవాడికి ఎంత ఇవ్వాలా, పిల్లల చదువుకి ఎంత, ఏదైనా బ్యాంకు లోన్ కట్టాల్సి ఉంటే ఎంత, చక్కగా ప్లాన్ చేస్తారు. ఒక చిన్న చిన్న కుటుంబం కూడా. బట్ ఇంత పెద్ద రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం, ఎంత చిన్న భిన్నం అంటే మీరందరూ కట్టిన ట్యాక్సులు ఏదైతే ఉన్నాయో ఆ ట్యాక్సులన్నింటినీ డైవర్ట్ చేశారు. నాలుగు వేల కోట్ల రూపాయలు డైవర్ట్ చేశారు. మీరు ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉంటే మీరు కట్టిన డబ్బులు మనకు కేంద్ర చట్టం ప్రకారం స్వపరిపాలన, మున్సిపాలిటీలో స్వపరిపాలన, మీ పరిపాలన మీరే చేసుకోవాలా, మీకు అవసరమైన ట్యాక్సులు మీరే కట్టుకోవాలా. ఆ వచ్చిన డబ్బుల్ని మీ కౌన్సిల్లో, మీ కౌన్సిల్ ఉంటుంది మున్సిపల్ కౌన్సిల్, కౌన్సిల్లో చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, కౌన్సిలర్స్ కూర్చొని డిస్కస్ చేసుకొని ఎక్కడ రోడ్డుకి ఎంత శాంక్షన్ చేయాలా, ఎక్కడ డ్రైన్కి ఎంత శాంక్షన్ చేయాలా, ఎంత పార్క్ ఎంత శాంక్షన్ చేయాలి మీరు నిర్ణయించుకోవాలి. దాన్ని స్వపరిపాలన అంటారు. మీ డబ్బులు మీ దగ్గరే ఉంచుకొని, మీ అకౌంట్లోనే ఉంచుకొని, మీ మున్సిపల్ అకౌంట్లోనే ఉంచుకొని, మీరు కౌన్సిల్లో నిర్ణయించుకొని దాన్ని ఖర్చు పెట్టుకునేది స్వపరిపాలన. అది కేంద్రం ఇచ్చిన హక్కు, మన చట్టం ఇచ్చిన హక్కు. కానీ గత ముఖ్యమంత్రి దాన్ని మర్చిపోయి ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేసేసి మున్సిపాలిటీ యొక్క స్వేచ్ఛనంతా హరించారు. అయితే ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పాను, సార్ ఇది కరెక్ట్ కాదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు మున్సిపాలిటీలు అంటే. ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, మున్సిపాలిటీల కలెక్షన్స్ వాళ్లే ఖర్చు పెట్టుకునేదిగా చేయమంటే ఆ ఫైనాన్షియల్ ఒకటి అన్నారు, సార్ ఏప్రిల్ ఫస్ట్ దాకా అలౌ చేయండి, మొన్న ఏప్రిల్ ఫస్ట్ నుంచి అలౌ చేస్తామని మొన్న ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఈ రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఎవరి డబ్బులు వాళ్లే ఖర్చు పెట్టుకునేటట్టుగా చేశారు. వారికి రాష్ట్ర ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆర్థిక వ్యవస్థ అలా అయిపోయింది. అయినా ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో నూటికి నూరు రూపాయలు చేయాలని ఈరోజు ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపారంతో అటు కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదిస్తూ ఈరోజు చేస్తూ ముందుకు వస్తున్నారు. ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మొత్తం కోట్లకి కొన్ని ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. మీ అందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అటు శాసనసభ్యులు కావచ్చు, మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్స్, ప్రజా అధికారులందరినీ. అయితే ఈరోజు రాష్ట్రంలో బడ్జెట్ కూడా సరిగా లేదు. అంటే బడ్జెట్ లేదంటే అప్పుడు మంత్లీ సపరేట్గా బడ్జెట్ ఉండేది. మాకు రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను వందల కోట్లు బడ్జెట్ ఉండేది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిపోయిన దానివల్ల ఆ బడ్జెట్ పెట్టడానికి కూడా సరిగా లేక ఈరోజు అనేక ఇబ్బందులు పడుతున్నాం. మీ శాసనసభ్యులు అనేక సార్లు అది రావటం, కొంత ఫండ్ ఇవ్వమంటే ఒక మూడు కోట్లు మాత్రం అప్పుడు ఇచ్చాము. అయితే మళ్ళీ వాడికి రాగానే ఇప్పుడు డయాస్ మీద నాకు ఐదు కోట్లు కావాలి సార్, నాకు మున్సిపల్ ఆఫీస్ దగ్గర తీసుకున్నారు. ఆడ తీసుకుపోతుంటే ఎక్కడ తీసుకుపోతున్నా అనుకున్నా. ఎందుకు అడిగిపోతే ఇక్కడ దిగండి సార్ అన్నాడు. దిగితే ఏం సార్ ఇక్కడ ఏం లేదు కదా అంటే, కాదు కాదు మా సైడ్ చూడండి అన్నారు. సైడ్ చూడటం ఎందుకంటే ఇక్కడ మేము మున్సిపల్ ఆఫీస్ కట్టాలా, మీరు డబ్బులు ఇవ్వాలన్నారు. ఇక్కడ డయాస్ మీదకి వచ్చి ఏకంగా రెండు కోట్లు ఇచ్చామని అడిగారు. ఏది ఏమైనా ఎన్ని ఇబ్బందులున్నా నేను ఏదైతే శాసనసభ్యులు ఈరోజు ఇంత చక్కగా ఈ యొక్క మున్సిపాలిటీని చేస్తున్నారు, మున్సిపల్ ఆఫీస్ కూడా ఉండాలి, మూడు నాలుగు దగ్గర ఉండకూడదు కాబట్టి వారు అడిగిన రెండు కోట్లని పదిహేడవ తేదీ శాంక్షన్ లెటర్ పంపిస్తానని చెప్తున్నాను. అదేవిధంగా డెవలప్మెంట్ యాక్టివిటీకి ఏదైతే ఐదు కోట్లు అడిగారో అది కూడా పదిహేడవ తేదీ పదిహేడవ తేదీ లోపల శాంక్షన్ ఆర్డర్ పంపిస్తానని తెలియజేస్తూ ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.